డాక్టర్స్ ఎంతమంది వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నలుగురు వచ్చారు. ఈఎస్ఎల్ నుంచి వచ్చారు, కొంతమంది వేరే రెయిన్బో హాస్పిటల్ నుంచి వచ్చారు.
మన ఏరియాలో ఎక్కువగా డిసీజెస్ వచ్చేటువంటి ఏమన్నా మీకు ఉన్నటువంటి ఈ కొద్ది ఎక్స్పీరియన్స్ లో కానీ, లేదా మీ దగ్గరికి వచ్చే పేషెంట్ల ద్వారా కానీ ఎక్కువ డిసీజెస్?
ఎక్కువ డయాబెటీస్, హైపర్టెన్షన్.
డయాబెటీస్.
దానికోసమే అంటే ఇదివరకు కమ్యూనికేబుల్ డిసీజెస్ ఎక్కువ వచ్చాయి సార్. ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేదు అంటే డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ అలాంటివి. బట్ ఇప్పుడు ట్రెండ్ మారి నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి సార్, అండ్ క్యాన్సర్స్ కూడా. అందువల్లే మన గవర్నమెంట్ ఎన్సిడి అనే ప్రోగ్రామ్ పెట్టి ఎవ్రీ ఇయర్ స్క్రీనింగ్ చేపిస్తున్నారు సార్.
సార్, ఒకసారి డాక్టర్. ఆరోగ్యకరమైన మహిళ, బలమైన కుటుంబం అనేటువంటిది ఒక కాన్సెప్ట్ తీసుకుని ఇవాళ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నిటిలో కూడా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటిలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్లయితే గనక ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలు కానీ, ఇంకా కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఇతరులకు కానీ అన్ని రకాల టెస్టులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆ బాడీలో, శరీరంలో ఉన్నటువంటి లక్షణాలను బట్టి వాళ్ళు ఏ పరీక్షలు కావాలన్నా సరే ఉచితంగా పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఉచితంగా ఇచ్చేటువంటి విధంగా ఇవాళ ఈ యొక్క మన హాస్పిటల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. గడిచినటువంటి ప్రభుత్వంలో ఈ యొక్క హాస్పిటల్ని ప్రత్యేక దృష్టి పెట్టడం కానీ, ఎవరైతే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించడంలో కానీ ఏ విధంగా విఫలమయ్యారన్న సంగతి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజుని మన కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి సిహెచ్సి కానీ, అదేవిధంగా ఇక్కడ మేజర్గా ఉన్నటువంటి వార్డ్స్ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ ఏవైతే ఉన్నాయో, గ్రామాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, అన్ని హాస్పిటల్లో కూడా కావలసినటువంటి సౌకర్యాలు, బెడ్స్ కావచ్చు, హాస్పిటల్ సంబంధించినటువంటి రక్త పరీక్షలు చేసేటువంటి పరికరాలకు సంబంధించి కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వచ్చేటువంటి పేషెంట్స్ కావచ్చు, ఏ రకమైనటువంటి సౌకర్యాలు కావాలో అవన్నీ కూడా ప్రభుత్వ సహకారంతో కొంత అందిస్తా ఉండి, ఎక్కడైనా అందించినటువంటి ఇబ్బంది ఉంటే కనుక లోకల్గా దాతల సహకారంతో కూడా ఇవాళ అన్ని హాస్పిటల్లో కూడా ఇక్కడ మేము ప్రత్యేకంగా ఒక డ్రైవ్ కింద తీసుకుని ప్రభుత్వ సహకారం కొంత ఉంటే లోకల్గా ఉన్నటువంటి దాతల సహకారంతో కూడా ఈ హాస్పిటల్లో కూడా రీసెంట్ గా మనం కొంతమందికి ఏసీలు కానీ, వీల్ చైర్స్ కానీ, ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ అట్లా ఏ హాస్పిటల్లో అవసరం ఉంటే కనుక హాస్పిటల్ అందరూ కూడా సమకూర్చేటువంటి విధంగా చేస్తా ఉన్నారు. ఇవాళ సిహెచ్సికి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే మనకు ఊరు పట్టణంలో ఎంపీ ల్యాండ్స్ తోటి కూడా ఇవాళ ఆల్రెడీ ఇప్పటికి 50 లక్షల రూపాయలతో ఒక భవనం కడతా ఉన్నాం. సీఎం గారి హామీ మేరకు దాన్ని 100 పడకల హాస్పిటల్ గా కూడా ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దానికి ఒక జనరేటర్ కావాలంటే కూడా ఇవాళ 15 లక్షల రూపాయలతో పెట్టి డోనర్ సహకారంతో ఇవాళ దానికి అది కూడా సమకూర్చడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి బిల్డింగ్ సంబంధించిన ఎక్కడైనా లీక్లు ఉన్నా కానీ, బెడ్స్ కావాలన్నా, లేదా ఇంకా సౌకర్యాలు ఎక్విప్మెంట్ ఏదన్నా కావాలన్నా సరే ప్రభుత్వం నుంచి కూడా తీసుకొచ్చి కొంత దాతల సహకారం తీసుకొచ్చి ఒక మోడల్ నియోజకవర్గంగా మెడికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్యం, నాణ్యమైన వైద్యం అందించాలి. ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకి వెళ్ళి పంపించే అవసరం లేకుండా లోకల్ గానీ సంబంధించిన డాక్టర్స్ కానీ లేకపోతే సంబంధించినటువంటి స్పెషలిస్టులు కానీ తీసుకుని వచ్చి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు జరగకూడదని చెప్పని తలంపుతోటి ఇవాళ మేము లోకల్ గా ఎన్డీఏ కూటమి అంతా కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు ఎంతమంది టెస్టులకు వస్తే కనుక వాళ్ళందరూ కూడా టెస్టులు జరిపి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధిని బట్టి, నిర్ధారణ బట్టి మందులు ఇచ్చి, ముఖ్యంగా మహిళల్లో ఎటువంటి వ్యాధులు రాకుండా, సహజంగా ఏంటంటే మహిళల్లో మనం చూసుకుంటా ఉంటాం, వాళ్ళు గర్భిణీ స్త్రీగా ఉండి బిడ్డకి జన్మించేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి డిసీజ్ లేకుండా ఉండి ఉంటే వాళ్ళకు పుట్టబోయేటువంటి బిడ్డ కూడా ఆరోగ్యకరంగా పుట్టేటువంటి పరిస్థితి కావాలి. కాబట్టి షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, లేకపోతే గుండె జబ్బులకు సంబంధించి కానీ, పక్షవాతానికి సంబంధించి కానీ ఏది వచ్చినా సరే దానికి పుట్టబోయేటువంటి బిడ్డకు లేకుండా కూడా ఇవాళ తగు చర్యలు తీసుకోవడం కోసం ముఖ్యంగా మహిళలే ఆరోగ్యంగా ఉంటే కనుక కుటుంబం అంతా కూడా ఆరోగ్యప్రదంగా ఉంటుందని చెప్పని ఇవాళ కాన్సెప్ట్ తీసుకుని పనిచేస్తా ఉన్నారు. ఇవాళ మనం ఏదైతే ఇవాళ ఇచ్చేస్తున్నటువంటి గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి మంత్లీ నాణ్యమైనటువంటి పూర్వం పెద్దలందరూ కూడా తినేటువంటి ఇప్పుడు వాడుతున్నటువంటి రైస్ కానీ, మనం తినేటువంటి కూరగాయలు కానీ, ఇతర కానీ అన్ని కూడా కెమికల్తో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటితోటైతే కనుక సహజంగా కొన్ని జబ్బులు రోగాలు వస్తున్న పరిస్థితి ఉందని చెప్పని ప్రభుత్వం ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకి విటమిన్స్ కలిపినటువంటి రైస్ వాళ్ళకి ఇచ్చేటువంటిది, గోధుమ పిండి కానీ, రాగి పిండి కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి మిల్క్ కానీ, లేకపోతే గుడ్లు కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి కూడా ఐరన్ అవన్నీ కలిపి ఉండేటట్టుగా కూడా చేసి వాళ్ళు ఆరోగ్యవంతంగా మహిళలు ఉంటే కనుక పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పిన ఆలోచనతోటి ఒక కిట్ కూడా తయారు చేసి మంత్లీ వాళ్ళకి అన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళు చేస్తా ఉన్నది. దాంతో పాటు ఈ రోజు టెస్టులు చేసుకున్నటువంటి వాళ్ళు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఇంటిలో కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, పప్పు, ఉప్పు, బెల్లం ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో వేరుశనగ మొత్తం అన్ని కూడా వాళ్ళకి ఒక 700 రూపాయలు ఖరీదైనటువంటి కిట్టును కూడా ఇవాళ మహిళా సోదరులందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. గతంలో ఎప్పుడు కూడా ఇట్లా పట్టించుకుని చేసిన పరిస్థితి లేదు. దయచేసి ఎవరికి ఇబ్బంది ఉన్నా లోకల్గా ఉన్నటువంటి సిహెచ్సి కానీ పిహెచ్సి కానీ వెళ్ళి మీరు పేద మధ్య తరగతులందరూ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోండి. ప్రభుత్వ హాస్పిటల్ అనేటువంటి సులభ భావంతో మీరు వెళ్ళొద్దు. ఇవాళ ఈ హాస్పిటల్ చూసుకోండి, ప్రైవేట్ హాస్పిటల్ కంటే కూడా ధీటుగా చక్కగా అన్ని రకాల సౌకర్యాలు పెట్టి ఇక్కడ మీకు అన్ని రకాల టెస్టులు కూడా పెట్టి సకాలంలో మీకు మందులు కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ లక్షలాది రూపాయలు అయిపోతున్నాయి మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే. దానివల్ల మీ కుటుంబాలు, మీరు చిన్న కుటుంబాలు కాదు, మీరు చితికిపోతారు, ఇబ్బందులు పడతారు. కాబట్టి దయచేసి ప్రైవేట్ హాస్పిటల్ మోజుతో పోకోకుండా ముందు మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి మీకు సంబంధించిన వ్యాధి ఉంటే కనుక వ్యాధిని టెస్టులు జరుపుకుని వైద్యం అందించే విధంగా ఈ హాస్పిటల్ ఉన్న డాక్టర్స్ ని, మందుల్ని, వైద్యాన్ని, టెస్టులు అన్ని కూడా మీరు ఉపయోగించుకుని ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పని ఆ ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం కూడా ఈ ప్రోగ్రాం పెట్టి ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ముందుకు తీసుకెళ్తా ఉందని చెప్పని దీన్ని గమనించుకుని ఈ యొక్క అవకాశాన్ని మహిళలు అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా, పురుషులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ యొక్క మీకు ఏదన్నా సిమ్టమ్స్ కానీ మీకు ఏదైనా లక్షణాలు కానీ ఉంటే కనుక వ్యాధి లక్షణాలు పరీక్ష జరుపుకుని మీరంతా ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి పిలిచినటువంటి సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటాం.